సర్వాధికారియు మా రక్షకుడునైన యేసు ప్రభువా, మీ ప్రశస్తమైన నామమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను. మీ యందు భయభక్తులు కలిగిన వారి చుట్టూ మీ దూతలను కావలి ఉంచి మీరు రక్షించే దేవుడు ప్రభా. ఎలీషా ప్రవక్త చుట్టూ అగ్ని పర్వతము, రౌ రథాలు, రథములు, గుర్రములు ఇవన్నీ కూడా ఆయన చుట్టూ నిండి ఉన్నట్టు ఆ గెహాజీ కళ్ళు తెరిచాక చూశాడు స్వామి. ప్రభా, నీ కార్యములు ఎంత గొప్పవి, నిన్ను నమ్ముకున్న బిడ్డలకు కాపుదల ఎంత గొప్పది స్వామి. ప్రపంచంలో ఏ ఒక్కరికి లేని భద్రత ప్రవక్త గారికి మీరు కలగజేశారు. అందరూ బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను. మీ గొప్పతనముని ఇంకా నేను వాక్యం వింటున్నటువంటి బిడ్డలు తెలుసుకోలేకపోతున్నాము స్వామి. మా భద్రత కొరకు, మా రక్షణ కొరకు తండ్రి ఎటెటో వెళ్ళి నా కుటుంబాన్ని ఎవరు భద్రం చేస్తారు, నా పిల్లల్ని ఎవరు భద్రం చేస్తారు అని ఎందరో కలవరపడిపోతూ ఉన్నారు. తండ్రి, ఆ కలవరం మాని మీ వైపు చూసి ప్రార్థించే బిడ్డల్నిగా చేయండి. అయితే దేవుని అద్భుతమైన కృప, ఆ దినమున ప్రవక్త చుట్టూ ఉన్న అగ్ని పర్వతాలు, గుర్రాలు, రథములు అన్నీ మా చుట్టూ కూడా మీరు దయచేసే దేవుడే స్వామి. ఇది భూమి మీద ప్రవక్త శిష్యుడు కళ్ళారా చూసిన సత్యం. దయచేసి ప్రభా, మా మేమింకను ఎంతో గొప్పగా మీ అందు విశ్వాసం ఉంచాం. మా పట్ల కార్యం జరిగించుమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. ప్రియులారా, దేవుని యొక్క కాపుదల మనకు కూడా ఉంది. చూడండి, ఫిలిప్పీ పత్రిక నాలుగవ అధ్యాయం ఏడవ వచనం. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలి ఉండును అని వాక్యం సెలవిస్తుంది. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం. లోకంలో జ్ఞానాలు ఉన్నాయి, లోక జ్ఞానము, దయ్యాల జ్ఞానము, ఇవన్నీ కూడాను. అయితే దాన్ని మించిన జ్ఞానం దేవుని జ్ఞానం. ఆ జ్ఞానము సమాధానమును యేసుక్రీస్తు వలన మీ హృదయములకు తలంపులకు కావలి ఉండును అని అంటాడు. ఎంత గొప్ప సమాచారమో ప్రియులారా. ఒక మనిషి సంపాదించిన ప్రాపర్టీకి ఒక వ్యక్తిని కావలి ఉంచుతాడు.
ఒక మనిషి తన ఆరోగ్య విషయమై జాగ్రత్తలు తీసుకుంటాడు. అయితే మన హృదయ తలంపులకును మన హృదయములకును మన తలంపులకును కావలి యేసుక్రీస్తు వలన దేవుడు కలగజేస్తూ వస్తాడు. దేవుడు ఎంత గొప్పవాడో ఆలోచించండి. హబక్కూకు రెండవ అధ్యాయం మొదటి వచనంలో చెప్పబడిన మాట బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది. హబక్కూకు అంటున్నాడు, ఆయన నాకు ఏమి సెలవిచ్చెనో నా వాదము విషయమై నేనేమి చెప్పుదునో చూసుటకైనను నేను నా కావలి స్థలము మీదను గోపురము మీదను కనిపెట్టుకుని ఉందననుకొనగా అని చెప్తాడు. ప్రియులరా, అతని కావలి స్థలము మీద అని మనకు కావలి స్థలము ఏది అంటే సంఘమే. సంఘంలో మనము కనిపెడుతూ ఉండాలి. ఆ కృపగల దేవుని ద్వారా కాపుదల నిమిత్తమై ఆయన సన్నిధానంలో కనిపెట్టాలి. అంటే ప్రార్థన చేయాలి. ప్రభా, నాకు కాపుదల దయచేయి అని ప్రభుని అడగాలి. ఎందుకు కాపుదల? నహూము రెండవ అధ్యాయం మొదటి వచనంలో చదువుకుంటే, లయకర్త నీ మీదికి వస్తూ ఉన్నాడు, నీ దుర్గమునకు కావలి కాయము, మార్గములో కావలియుండుము, నడుము బిగించుకొని బహు బలముగా ఎదిరించుము అని చెప్పాడు. ప్రియులారా, ఎవరు వస్తున్నారంటే లయకర్త, నాశనము చేసేటటువంటి వాడు నీ మీదికి వస్తా ఉన్నాడు. నీ దుర్గమును కావలి కాయము. నా దుర్గం ఎవరంటే యేసు ప్రభుల వారే. నలభై ఆరవ కీర్తనల్లో అంటాడు, దేవుడు నాకు ఆశ్రయమును దుర్గమునయ్యున్నాడు, ఆపత్కాలములో నమ్ముకోదగిన సహాయకుడు అని వాక్యము సెలవిస్తుంది. దేవుడే నా దుర్గము. అందుకని బైబిల్ సెలవిస్తుంది, నీ దుర్గమునకు కావలి కాయము, మార్గములో కావలియుండుము. అనగా ప్రభువు నాకు చూపెట్టిన మార్గంలో వాడుండి నా మార్గాన్ని తప్పించేవాడుగా ఉంటాడు. నేను నడిచేటప్పుడు జాగ్రత్తగా నేనే మార్గమని చెప్పిన యేసయ్య మార్గంలో నడుస్తున్నానా, లేక ఆ మార్గాన్ని విడిచిపెట్టి తిరుగుతున్నానా ఆలోచన చేయాలి. దేవుని పిల్లలు బాగా గమనించాలి. మార్గములలో కావలియుండుము, నడుము బిగించుకొని బహుబలముగా ఎదిరించుము అన్నాడు. మన నడుము బిగించాలి అంటే దేనితో? ఏదో ఒక దారంతో కాదు.
లేక బెల్టుతో కాదు, మన నడుముని సత్యమనే దట్టితో బిగించుకోవాలి. బహుబలముగా ఎదిరించాలి. బహుబలం నాకు రావాలంటే దేవుని యొక్క ఆత్మ నా మీద దిగాలి. దేవుని పరిశుద్ధాత్మ నా మీదకి వస్తే నేను బహుబలముగా లయకర్తను ఎదుర్కొనే అవకాశాలు ఉంటాయి. లేని పక్షాన నడుము బిగించుకొని బహుబలముగా అంటే దేవుని వాక్యము చేత పరిశుద్ధాత్మ చేత నింపబడిన వాడై లయకర్తను ఎదిరించే బిడ్డగానే ఉండాలి. ఎందుకంటే వాక్యము సెలవిస్తుంది. ఈ రోజున చాలామంది ఆత్మీయ నేత్రాలు గుడ్డివైపోయి లయకర్త వారి జీవితంలోకి వచ్చాడనే సత్యం తెలియక ఎంతోమంది లోకంలో పడిపోయారు. దేవుని మార్గాన్ని విడిచిపెట్టి ప్రక్కకెళ్ళిపోయారు చాలామంది సేవకులు కూడాను. దయచేసి గమనించాలి, లోకస్తుల కంటే ఇంకా బలహీనంగా ప్రవర్తిస్తూ ఉన్నారు, బలహీనంగా మాట్లాడుతూ ఉన్నారు. నిజంగా విచారకరం. ఆ రీతిగా కాకుండా మనము పరసంబంధమైన వ్యక్తులుగా లయకర్త కార్యాలు మనం కనిపెట్టి మనము జాగ్రత్తగా నిలిచి ఉండాలి. మన మార్గాలు తప్పిపోకుండా వానిని ఎదుర్కొని బహుబలంగా వానితో పోరాడి విజయాన్ని సాధించే బిడ్డలుగా మనం ఉండాలి. యెహెజ్కేలు గ్రంథంలో చెప్పబడిన మాట చూడండి, వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది. ముప్పై మూడవ అధ్యాయం ముప్పై సారీ ముప్పై ఎనిమిదవ అధ్యాయము ఆరవ వచనము. గోమేరును అతని సైన్యమును ఉత్తర దిక్కుల నుండి తొగర్మాయును అతని సైన్యమును జనములు అనేకములు నీతో కూడా వచ్చును. నీవు సిద్ధంగా ఉండుము, నీవు సిద్ధపడి నీతో కూడా కలిసిన సమూహం అంతటిని సిద్ధపరచుము, వారికి నీవు కావలి అయి ఉండవలెను అనని దేవుని యొక్క కాపుదల విషయమై మాట్లాడుతూ ఉన్నాను. రాబో దినాలలో దేవుని వాక్యం సెలవిస్తుంది. గోమేరు ప్రియులారా, గోగు, మాగోగు, గోమేరు, తొగర్మ ఇవన్నీ కూడా రష్యా, చైనా ఈ పరిసర ప్రాంతాలకు సంబంధించినటువంటి పేర్లు. కాబట్టి ప్రియులారా, ఇంకా శత్రు సైన్యములు మన మీదికి రాబోతూ ఉన్నాయి.
ఈ శత్రు సైన్యములు వస్తున్నాయి కాబట్టి జాగ్రత్తగా నువ్వు సిద్ధపడి ఉండాలి. నీతో కలిసిన సమూహం అంతటిని సిద్ధపరిచి వారికి నీవు కావలి అయి ఉండాలి అని చెప్తాడు. ఈ రోజున ప్రభు పిల్లలుగా మీకు నా మనవి, మనము మన సంఘానికి మన కుటుంబానికి కావలి కాసే వ్యక్తులుగా ఉండాలి. శత్రువైనటువంటి వాళ్ళు మన మీదికి విజృంభించినప్పుడు మన వారిని తప్పించుకునే రీతిగా మనము ప్రయత్నము చేయాలి. మనము ఆ రీతిగా దేవుని వాక్యము సెలవిస్తుంది. కాబట్టి యెహెజ్కేలు ముప్పై మూడు ఆరులో కూడా చెప్పాడు, కావలివాడు ఖడ్గము వచ్చుట చూచి బాకా ఊదనందున ఊదనందు చేత జనులు అజాగ్రత్తగా ఉండుటయు ఖడ్గము వచ్చి వారిలో ఒకని ప్రాణము తీయుటయు తటస్థించిన ఎడల వాడు తన దోషము బట్టి పట్టబడినను నేను కావలి వాని యొద్ద వాని ప్రాణమును గూర్చి విచారణ చేయుదును అంటాడు. ఈ రోజున ప్రతి సేవకుడు ఒక కావలివాడు. ప్రియులారా గమనించాలి, కావలివాడు రాత్రింబగళ్ళు జాగ్రత్తగా మేలుకొని తనకు అప్పగించబడిన స్థలమో వస్తువో పదార్థమో ప్రదేశమో కాపలా కాస్తూ ఉంటాడు. ఈరోజు సంఘం అన్నది క్రీస్తు ప్రభుల వారి భార్య. ఆ దాని మీదికి ఖడ్గము వచ్చుట చూచి జాగ్రత్తగా ఉండాలి. ఆ ఖడ్గము వచ్చుట చేత జనులు ప్రాణము తీయబడితే ఎడల వాడు తన దోషమును బట్టి పట్టబడినను కావలి వాని యొద్ద వాని ప్రాణమును గూర్చి విచారణ చేయదును అంటాడు. ఈరోజున కావలివాడ దేవుని సంఘమును కాపాడాలి. ఆ దేవుని సంఘం మీదకి ఖడ్గం వచ్చినప్పుడు ఎవరైనా ప్రాణం పోతే వాని రక్తాపరాధాన్ని బట్టి ప్రాణాన్ని బట్టి దేవుడు ఆ కావలి వాడిని లెక్క అడుగుతానని చెప్పాడు. ఈ రోజున సంఘం అంటే ఏదో ఆషామాషి అనుకుంటున్నాం. చాలామంది సంఘాల్లో నుండి అటు వెళ్ళిపోతారు, అక్కడి నుండి ఇటు వెళ్ళిపోతారు. అక్కడెవరో కొత్తగా సంఘం పెడితే అక్కడ వెళ్ళిపోతారు. ఏమంటే అక్కడ అది బాగలేదు ఇది బాగలేదు అంటారు. ప్రియులారా గమనించాలి, అటు ఎక్కడా వెళ్ళకూడదు. దేవుని పిల్లలు, దైవ సేవకులు ఎప్పుడు కూడా సంఘానికి మంచి కావలివారుగా ఉండాలి. వారు మార్గాలు చెడిపోకుండా, వారి త్రోవలు వారి త్రోవలు పనికిరానివిగా కాకుండా జాగ్రత్తగా వారు నడిపించబడు రీతిగా మీరు ప్రయాణ ప్రయాణము చేయాలి.
ఆ కృప మీ అందరికీ దేవుడు దయచేయునుగాక. ఆమేన్.